దేవుడైన యెహోవా దేవునికి, దేవాది దేవుడైన యేసు క్రీస్తు వారికి, దేవాది దేవుడైన పరిశుద్ధాత్మకు, మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మరి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం. ఈ దేవుణ్ణి మనం ప్రకటిస్తున్నాం. ప్రకటించు వారులారా, ఎప్పుడు నీవు క్రీస్తును ప్రకటించుచున్నావో నీవు కనపడకూడదు. నేను అనే అహం ఉండకూడదు. మనం కాదు, మనలో ఉన్న వాక్యమై ఉన్న యేసు క్రీస్తు కనబడాలి. ప్రజలకి మనం జీరో కావాలి, ఆయన హీరో కావాలి. పరలోకంలో మనం చూచినట్లయితే దేవదూతలు తమ ముఖము ఒక జత రెక్కలతో, మిగతా భాగమును మరి ఒక జత రెక్కలతోనూ కప్పుకొనుచుండి దేవుని మహిమపరచుచుండగా, నీవు నేను ముసుగు వేసుకొనుటకు సిగ్గుపడుదుమా? ముసుగు వినయమునకును విధేయతకును నిన్ను నీవు దాచుకొని దేవునికి మహిమ కలుగుటకును వేసుకొనుచున్నాము కదా. ఆ విధంగా ఎరిగి ముసుగును వేసుకుందుముగాక. మనం దేవుని వైపునకు ప్రజలను త్రిప్పుదుముగాక. త్రిప్పుదమా లేక మన వైపుకు త్రిప్పుకొనుచున్నామా? ఆత్మ పరీక్ష చేసుకొందుముగాక. దేవునికి చెందవలసిన మహిమ మనం పొందుచున్నామా? ఆయన మహోన్నతుడు. ఆయనకు చెందవలసిన మహిమ ఎవరికి చెందుట ఆయనకు ఇష్టము లేదు. ఆయనకు ఇష్టం లేని పని మనం చేయకూడదు కదా. మరి యెషయా 42:8లో మరి యెహోవా సెలవిస్తున్నాడు ఏంటంటే, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను. కాబట్టి దేవుడు సెలవిచ్చిన ప్రకారము మనము ఆయన మహిమను దొంగలించు వారముగా ఉండకుందుముగాక. ఆయనను ప్రకటించి ఆయనను కనపర్తుముగాక. Amen, amen, amen.